వెల్కమ్ టు స్వేచ్ఛ న్యూస్ ఆగస్టు పదమూడున హైదరాబాద్ లో జరిగే మహాగర్జన సభను విజయవంతం చేయటకై ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ బీహెచ్పీఎస్ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో వికలాంగుల మరియు వృద్ధుల చేయుత పెంచిన ధరల హక్కుల సాధనకై ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో భూపాల్పల్లి జిల్లా కేంద్రంలో మహాగర్జన సన్నాహక సదస్సుకు ముఖ్య అతిథిగా ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిక హాజరయ్యారు ఈ సందర్భంగా మందకృష్ణ మాదిక మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా వృద్ధులకు నాలుగు వేలు వికలాంగులకు ఆరు వేలు విదంతులకు పెన్షన్లు పెంచి ఇవ్వాలని ఎంఆర్పీఎస్ డిమాండ్ చేస్తుందన్నారు వివిధ న్యూస్ పత్రికల పేపర్లలో వచ్చిన కథనాలను పేపర్ కటింగ్ పట్టుకుని వృద్ధులకు వికలాంగులకు వితంతువులకు వివరించారు రాష్ట్రంలో వృద్ధులు వితంతువులు వికలాంగులు ఎంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని కొన్ని చోట్ల ఆర్థికంగా లేకపోవడంతో చనిపోతున్నారని తన మనసు చలించి పోరాటానికి సిద్ధపడుతున్నా అని అన్నారు ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు మాధ్యకృష్ణ మాదిగా ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి సమస్యలు పరిష్కరించి పెన్షన్ అందివ్వాలని లేని ఏడల ఆగస్టు పదమూడున హైదరాబాద్లో లక్షల మంది వికలాంగుల ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ వికలాంగులతో నిర్వహిస్తామన్నారు రాష్ట్ర అధ్యక్షుడు మాంద కృష్ణ మాదిక నేను ముసలి బాధలు పేపర్లో చూశా నేను ఒక సంఘటన మీకు సాక్ష్యం చూపెడుతున్నా నేను మనం మహబాద్ పేరు మనం మన ఉమ్మడి వరంగల్ జిల్లా మహబాద్లో ఒక కన్న తల్లిని కన్న కూతురు ఏం చేసిందో పేపర్ రాసింది సాక్షిలో ఇది ఇప్పటిది కాదు రెండు సెప్టెంబర్ ఎనిమిది ఇండ్ ఏమున్నదంటే అని ఎనభై సంవత్సరాలు ఒక పేద బీసీ తల్లి ఈమెకు ఒకనొక బిడ్డ ఉన్నది కానీ భర్త లేడు బిడ్డ దగ్గర ఉంటున్నది ఆ బిడ్డ తల్లిని సాధలేక ఆ బిడ్డ తల్లిని సాధలేక ఈమె ఉన్నంత వరకు నేను సాధాల్సి వస్తుంది ఈమె చచ్చిపోతే నేను ఖర్చు పెట్టాల్సి అని చెప్పి తల్లిని అనేది కనికరం లేకుండా మౌపాధి నుంచి దవ తీసుకెళ్తానని చెప్పి నర్సంపేట తీసుకొచ్చి నర్సంపేట బస్ స్టాండ్లో వదిలేసి వెళ్ళిపోయింది ఇన్న పేపర్లు ఏమున్నదో చూడండి భారమైన పేగుబంధం కన్నతల్లినే బస్ స్టాండ్లో వదిలేసి వెళ్ళిన కూతురు అని చెప్పి సాక్షి పేపర్లో ఫోటో వేసింది ఆ తల్లి ఒకసారి మీరు గుర్తుంచుకోండి ఆ తల్లి ఎట్లాంటి తల్లి అంటే ఆమె ఒంటి మీద మాంసం ముద్దలేము ఎముకలు కూడలాగా అనిపిస్తున్నాయి మీరు ఒకసారి చూడండి ఓకే భారమైన పేగుబంధం కన్నతల్లినే బస్ స్టాండ్లో వదిలేసే కూతురు అని చెప్పి రాసింది కానీ రెండో సంఘటన నేను ఏడ్చా ఇది వరంగల్ జిల్లాదే రెండో సంఘటన నా కళ్ళలో నీళ్ళు తీసుకొచ్చిన ఇది బాధ అనిపించింది ఏ ఏడ్పించింది ఒక సంఘటన మన దగ్గరనే చిట్ట్యాల మండలం ఉన్నది ఈ చిట్ట్యాల మండలంలో సెప్టెంబర్ ముప్పై తారీఖు నాడు సాక్షులు ఒక పేపర్ వచ్చింది ఆడ రాజిరెడ్డి వెంకట నరసమ్మ ఎనభై సంవత్సరాల వయసులో రాజిరెడ్డి డెబ్బై సంవత్సరాల వయసులో వెంకట్ నరసమ్మ ఇద్దరు కలిసి పురుగుల మందు పోసుకొని చచ్చిపోయారు ఏ వయసులో ఎనభై సంవత్సరాల వయసులో రాజిరెడ్డి డెబ్బై సంవత్సరాల వయసులో వెంకట నరసిమ్మ పురుగుల మందు కోసం చచ్చిపోయాడు ఇలా రాసింది ఏంటంటే ఇది కూడా సాక్షి ముప్పై తొమ్మిది ఏది సెప్టెంబర్లో ముప్పై నెలలో ఇలా రాసింది ఏంటంటే ఇగో బువ్వ కరువై బతుకు బరువై పండు టాకల ఆత్మహత్య పోషించే దిక్కు లేక ఆగత్యం చేసుకున్నారని చెప్పి ఇలా వార్తలు వచ్చేసింది ఎనభై సంవత్సరాల వయసులో రాజిరెడ్డి ఆత్మహత్య చేసుకోవడం ఏంది డెబ్బై సంవత్సరాల వయసులో ఆయన భార్యతో కలిసి ఆత్మహత్య చేసుకోవడం ఏంది అంటే తిండి లేక ఎవరు పెట్టలేక ఇబ్బందులు ఎదుర్కొన్నారనే విషయం అర్థమైపోయింది అట్లాంటి వాళ్ళకు నేను అనుకున్న ఆ తల్లిదండ్రులకు వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులకు కొడుగా నేను ఒక ఆసరాగా వాళ్ళకి నిలబడాలంటే ఖచ్చితంగా ఈ రెండు వందల పెన్షన్ని ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు సాధించాలనే పట్టుదల అప్పుడు నాకు పెరిగింది ఈ రెండు సంఘటనల వల్ల ఒక్కొక్కరికి వెయ్యి రూపాయల ముందు సాధించాలని పట్టుదల ఈ రెండు సంఘటనల వల్ల పెరిగింది ఆ సంఘటనల రూపమే అక్టోబర్ నవంబర్ డిసెంబర్ జనవరి ఫిబ్రవరి మార్చి ఏప్రిల్ ఏడు నెలల పాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరిగా ముసలి పెన్షన్ పెరగాలి వితంత్ర పెన్షన్ పెరగాలి అని తిరిగా ఎందుకు పెరగాలి వాళ్ళు ముసలి వాళ్ళు లే కన్న బిడ్డలు పట్టించుకోవట్లేదని అక్కడక్కడ రుజువు అవుతుంది మరి వేయించుకున్న పార్టీలన్నీ పట్టించుకోవాలి కదా ఓట్లు వేయించుకున్న ప్రభుత్వాలు పట్టించుకోవాలి కదా ముస్రాలు ఎనభై సంవత్సరాలు తొంభై సంవత్సరాలు బతుకుని వాళ్ళనుకో వాళ్ళ నడవలేరు అనుకో నడవలేకపోయినా వాళ్ళ ఓట్లు వదిలేస్తున్నారా వీళ్ళు వాళ్ళ అంచర్లు పంపి నాయకులను పంపి కార్యకర్తలను పంపి కార్లను పంపి ఆటోలను పంపి తీసుకెళ్ళి ఓట్లు ఎంచుకుంటున్నారు కదా ఓట్లు ఎంచుకుంటున్న వాళ్ళకి అధికారులు వచ్చిన వాళ్ళకి వాళ్ళ బతుకు గురించి వాళ్ళ పెన్షన్ గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది కదా అని చెప్పి వెంటనే పోరాటం మొదలుపెట్టాను నేను ఏడు నెలలు తిరిగా ఇప్పుడు మీకోసం ఇప్పుడు ఎట్లా తిరుగుతున్నాను ఆనాడు ఏడు నెలలు తిరిగా నేను తిరిగి తిరిగి ఊరికనే ఊరుకోలే ఏప్రిల్ ఇరవై నాడు పది లక్షల మందితో మీటింగ్ పెట్టినా ఏప్రిల్ ఇరవై ఎనిమిది రెండు వేల పదమూడు సరిగ్గా ఎన్నికల దగ్గరకొత్త సమయంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పది లక్షల మందితో మీటింగ్ పెట్టిన ఉప్పల్ దగ్గర ఒక ప్రత్యేకమైన వంద ఎకరాల ఖాళీ స్థలం తీసుకొని హైదరాబాద్లో గ్రౌండ్లు సరిపోవని చెప్పి పది లక్షల మందితో మీటింగ్ పెట్టా ఆ మీటింగ్ వేదిక మీదకి అతిరథ మహారథను పిలిచాను నేను ఇగో ఆనాడు ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు సార్ మీరు రావాల్సిందే అంటే వచ్చి నా పక్కనే కూర్చున్నాడు నేను కేసీఆర్ దగ్గరికి ఫామ్ హౌస్కి వెళ్ళి కలిసా నేను ఫామ్ హౌస్కి వెళ్ళి కలిసి నా ఆరోగ్యం సర్లేదు క్రిసా నేను టీఆర్ఎస్ నుంచి ఈట రాజేందర్ మమ్మతా అన్నాడు ఈట రాజేందర్ నా పక్కనే కూర్చున్నాడు సోదరుడు కిషన్ రెడ్డి గారు బీజేపీ నుంచి రమ్మంటే వచ్చేసాడు సిపిఐ సిపిఎం నాయకులు వచ్చారు వైసీపీ నాయకులు వచ్చారు కాంగ్రెస్ కేంద్ర మంత్రి సర్వే సహా ఆనాడు వచ్చేసారు అందరు వేదిక మీద ఉన్నారు పది లక్షల మంది ముందట ఉన్నారు నేను ఒక మాట అడిగే వాళ్ళందరినీ పబ్లిక్ ముందు వీళ్ళందరినీ ఒక మాట అడిగాను సార్ మీరు అపార్థం చేసుకోవద్దు నా ఉపన్యాసాన్ని అపార్థం చేసుకోవద్దు నా ఉపన్యాసాన్ని సార్ వాళ్ళ వీళ్ళందరూ ఓట్లు వేస్తేనే మీరు అందరు ఎమ్మెల్యేలు అయినరు ఎంపీలు అయినరు మంత్రులు అయినరు ముఖ్యమంత్రులు అయినరు కేంద్ర మంత్రులు కూడా అయ్యారు ఇక్కడ ముఖ్యమంత్రులు అయిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ ఎమ్మెల్యేలు ఎంపీలు అయిన వాళ్ళు ఉన్నారు ఈటర్లందరు అప్పుడే అప్పటికే మంత్రి వీళ్ళందరూ అయిన వాళ్ళు ఉన్నారు ఇట్లాంటి మనసులో వాళ్ళందరు ఓట్లేస్తే మీరు గెలిచి మీ జీతాలు నేర్చుకున్నారు కానీ ఎనిమిది తొమ్మిది ఏళ్ళైనా ఒక రూపాయి పెన్షన్ గెలి ఎందుకు పెరుగుతలేదు సార్ వాళ్ళు ఓట్లేస్తే మిమ్మల్ని గెలిపిస్తే మీరు బాగుపడుతున్నారు కానీ వాళ్ళ పెన్షన్ ఎందుకు పెరగాలని చెప్పి నేను అడిగాను అడిగేటప్పటికీ నా పక్కన ఉన్న చంద్రబాబు నాయుడు ఒక మాట అన్నాడు కృష్ణ ఇన్ని లక్షల మందిని ఎట్లా సమీకరించావు తక్ తెచ్చావు అన్నాడు సార్ నేను సమీకరితే వాళ్ళ వాళ్ళు కాదు సార్ వాళ్ళ బాధలు వాళ్ళ కష్టాలు ఇక్కడ పరిష్కారం ఉంటుందని చెప్పి వాళ్ళు వచ్చింది సార్ దయచేసి నా మాట విశ్వసించు అన్న నేను ఏమైతే అని కృష్ణ నువ్వు గొప్ప పని చేస్తున్నావు కానీ ఎంత పెరిగితే బాగుంటుంది కృష్ణ అన్నాడు నన్ను నా పక్కనే కూర్చున్నాడు కాబట్టి సార్ మీ మనసులు ఉన్నది ఏందో చెప్పు సారన్న నేను ఎందుకంటే ఆయన తొమ్మిదేండ్లు పరిపాలించినప్పుడు ఇరవై ఐదు రూపాయలే పెంచిండు ఎంటి నవరు పరిపాలించినప్పుడు యాభై ఉండే చంద్రబాబు నాయుడు ఎంత పెంచిండు ఇరవై ఐదు వేస్తేనే డెబ్బై ఐదు అయిపోయింది కానీ ఈయన ఇరవై ఐదు రూపాయలు బ్యాచ్ కాబట్టి నేను అన్నా మీ మనసులో ఏముండదో చెప్పు నేను అన్నా అప్పుడు నాకు లెక్కలు ఏం చెప్పిండంటే కృష్ణ అట్లుంటుంది ఇట్లుంటుంది బడ్జెట్ అని చెప్పి చాలా పథకాలకు కేటాయించాల్సి వస్తుందని చెప్పి ఆయన ఏమన్నాడు అంటే కృష్ణ ఇప్పుడు రెండు వందలు ఇస్తున్నారు కదా మళ్ళా మన ప్రభుత్వం కనుక వస్తే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు మన ప్రభుత్వం కనుక వస్తే ఇంకొక ఐదు వందలు కలిపి ఏడు వందలు ఇద్దాం కృష్ణ అన్నాడు నేను అన్న ఏడు దాకా మీరు వచ్చారు కదా సార్ నేను వెయ్యి అంటున్నా కదా మన మధ్యలో ఎంత సార్ మూడు వందలే కదా ఆ మూడు వందలు ఎవరన్నా నుంచి చేయమంటున్నా సార్ అదంతా ప్రజాదరణమే కదా సార్ ఆ ప్రజాదనము ఇట్లాంటి పేద ముసలకో వితంతులకో ఉపయోగపడితే వాళ్ళకి ఇస్తే వాళ్ళ ఆశీర్వాదం ఉంటే వాళ్ళు ఓట్లు ఎత్తే నువ్వే కదా సార్ ముఖ్యమంత్రి అయ్యేదని నేను అన్నా అంతకుముందు నా మాట లేదు కానీ నువ్వే ముఖ్యమంత్రి అవుతావు సార్ వీళ్ళు ఓట్లు ఎత్తా అనేటప్పటికీ నా మాటిని ఓకే కృష్ణ నేనే వేయ ఫలితపో అని చెప్పి ఆయన అనౌన్స్ చేసేసాడు గుండెతో బాధపడుతున్న వాళ్ళందరూ కుటుంబాలన్నీ అండగా నిలబడ్డాయి కాబట్టి కానీ ఈరోజు మీ మనకు ఆరోగ్యశ్రీ కార్డు వచ్చేసింది ఇది గుండెజాబు పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులకు సంబంధించిన అంశం వేల మంది ఆ రోజు రోడ్ ఎక్కడం జరిగింది అంటే నా ఒక్కడు నేను మాట నిజమే సమస్య పరిష్కారానికి నేను మాట నిజమే కానీ నేను ఒంటరిగా ఉంటే నన్ను ఎవరైనా పట్టించుకోరు ఒక శక్తికి వస్తే ఎవరైనా పట్టించుకుంటారు ఆనాడు శక్తికి వచ్చేసింది వికలాంగుల పెన్షన్ రెండు వందల నుంచి ఈ స్థాయిలో పెరగడానికి ఆనాడు కారణం ఏంటంటే వికలాంగులు లక్ష మందికి పైగా ఆ రోజు హైదరాబాద్ వచ్చారు కాబట్టి వికలాంగుల పెన్షన్ పెరగడానికి దారి తీసింది వృద్ధుల వైతంతుల పెన్షన్ పదిహేను కడిసిన రూపాయి పెరిగిన పెన్షన్ ఇవాళ రెండు వేలు నాలుగు వేలు అవుతున్నాయంటే ఉదురు వితంతులు తంతులందరూ పది లక్షల మంది నాకు అండగా నిలబడ్డం వల్లనే ఆ పెన్షన్ పెరిగింది ఇప్పుడు మనకు నాలుగు వేల పెన్షన్ ఆరు వేలు పెంచే విషయంలో అవి సాధించుకోవాలంటే రెండు వేల పెన్షన్ నాలుగు వేలు కావాలంటే ఇప్పటికే కొత్తగా పెన్షన్ దరఖాస్తులు పెండింగ్ దరఖాస్తులు ఖచ్చితంగా రా రావాలంటే సకాలంలో పెన్షన్ ఇవ్వాలంటే నేను అడగడానికి సిద్ధంగా ఉన్నా కానీ నాకు అండగా హైదరాబాద్ మీరు రావాల్సిన అవసరం మాత్రం ఉండదని కూడా మీరు మర్చిపోదాం సార్ నాకు ఇప్పుడు